అందరికీ నమస్కారం. నా పేరు మొగలప్ప, నారాయణపేట డిస్టిక్, మద్దూరు మండలం, మా ఊరు రాళ్ళబాయి. అయితే నేను వెలుగు ఆఫీస్లో నేను కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నా. అయితే నేను ఇల్లు కన్స్ట్రక్షన్ నడుస్తున్న కారణంగా నా అకౌంట్లో డబ్బులు 50,000 రూపాయలు డిపాజిట్ అయి ఉన్నాయి. అయితే ఆ డిపాజిట్ ఉన్న కారణంగా నాకు 12 తారీఖు డిసెంబర్ రోజు నాకు ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ వచ్చి నాకు ఆ మెసేజ్ ఎట్లా వచ్చిందంటే ఒక SBI login అని వచ్చేసింది. అయితే నేను ఈ విధంగా మెసేజ్ వచ్చేసింది నాకు. ఈ విధంగా మెసేజ్ రావడం వల్ల నేను దానిపైన క్లిక్ చేసిన. క్లిక్ చేసి వెంబడే నేను నా ఫోన్ మొత్తం స్టక్ అయ్యి హ్యాంగ్ అయిపోయింది. మొత్తం ఆ స్కామర్ మొత్తం నా ఫోన్ని మొత్తం హ్యాక్ చేసి నా అకౌంట్ని హ్యాక్ చేసి నా అకౌంట్ నుంచి 50,000 అమౌంట్ డెబిట్ అయిపోయింది. అయితే ఈ విధంగా పోలీస్ కంప్లైంట్ చేసిన. నేను పోలీస్ కంప్లైంట్ చేసిన తర్వాత బ్యాంక్ వెళ్ళి బ్యాంకులో కూడా కంప్లైంట్ చేసిన. తర్వాత పోలీస్ వాళ్ళు ఏం చెప్పిండ్రంటే సైబర్ క్రైమ్లో రిపోర్ట్ చేయని చెప్పిండ్రు. 1930 కాల్ చేసి వెంబడే నేను సైబర్ క్రైమ్కు రిపోర్ట్ చేసిన. ఆ రిపోర్ట్ యొక్క ఈ విధంగా నేను రిపోర్ట్ చేసిన. అయితే ఈ విధంగా నాకు కానీ నాకు ఇంకా మిగతా సభ్యులకు ఎవరికైనా కానీ నష్టం కలగకుండా రాష్ట్ర ప్రభుత్వం కానీ కలెక్టర్ కానీ ఎవరైనా ఉంటే ఇలాంటివి మళ్ళీ జరగకుండా చూసుకోవాలని అడుగుతున్నాను.
మీలాగా ఇంకెవరికైనా తెలిసి అయినట్టు మీకు సమాచారం ఉందా ఏమన్నా?
మాలాగా అంటే ఇప్పుడు ప్రస్తుతం ఎక్కమేటి బాలశివుడు అని ఒక ఆయనకు వెళ్ళింది. మా డిపార్ట్మెంట్లోనే మా సారు సిసి నరసింహ సార్ అని చెప్పేసి ఆయన అకౌంట్లో కూడా 375 రూపాయలు డెబిట్ అయిపోయింది. నారాయణపేట జ్యోతి అనే అమ్మాయి దాంట్లో కూడా ఒక 55,000 రూపాయలేమో డెబిట్ అయినట్లు ఇన్ఫర్మేషన్.
ఏ బ్రాంచ్లో అయినా ఎక్కువ సుమారు?
ఓన్లీ మొత్తం SBI branch మాత్రమే డెబిట్ అయిపోయింది మద్దూరు.
మద్దూరేనా? మీరు నారాయణపేట ఇక్కడెక్కడ?
వేరే ఎక్కడైనా ఒక SBI branch only.
సుమారుగా ఎంతమంది అని తెలిసింది ఇప్పుడు మీకు ఇట్లా?
ఇప్పటి వరకు 17-18 అని తెలిసింది.
పోలీసు వాళ్ళకైతే చెప్పారు మీరు?
నేనైతే రిపోర్ట్ చేసిన.
Okay, right, thank you.